బాధపడుతున్నావా? నీళ్ళల్లో ఆడుకుంటున్నావా?
బాధపడుతున్నా.
నిద్రపోయారు బాగా గట్టిగా నిద్రపోయారా? నీళ్లు ఎప్పుడు వచ్చాయి?
నిన్నటి నుంచి.
నిన్నటి నుంచి.
వచ్చారు కానీ ఎవరు పట్టించుకోలేదు.
ఐదు గంటలకు వచ్చి ఒక పావు గంట నీళ్ళు లాగించి వెళ్ళిపోయారు.
కుర్రకారు మొత్తం తీసుకొచ్చి భోజనాలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇక్కడ మొత్తం పిల్లలు వీళ్ళంతా భోజనానికి రాత్రి ఇబ్బంది పడుతుంటే ఇక్కడికి వచ్చి భోజనం, వాటర్. మేము మనుషులమే కదా, కొంచెం పట్టించుకోవాలి కదా.
గుంట ఇరవై ఐదు అడుగులు లోతు నీళ్ళు ఉండే పట్టించుకున్న
మిల్లు వరకు వచ్చి అక్కడి నుంచి అటు ఈ బురదలో ఈ నీళ్ళలో ఎవరు తిరుగుతారు, ఎవరు చూస్తారు? అసలు ఇప్పుడు మీరు రావటమేనండి, ఎవరు రాలేదు అసలు. నిన్న
లేదే లేదండి, పాములతో బాధ ఇవన్నీ మాకు నిద్ర.
రాష్ట్రంలో మొంథా తుఫాన్ ఏ రకంగా పేదవారి జీవితాల్లో విషాదాలను నింపిందో ఎన్టీఆర్ జిల్లా nandigama పట్టణంలోని రమణ కాలనీ, uma colony, మరీ ముఖ్యంగా ఉమా కాలనీలో గృహాలు ఏ రకంగా మునిగిపోయి ఉన్నాయి, చిన్న పిల్లలు సైతం ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో nandigama TV మీ కళ్ళకు కట్టేటట్టు చూపించడానికి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఈ రకంగా వరద నీటి ప్రాంతంలో రాత్రంతా ప్రజలు బిక్కు బిక్కుమంటూ వాళ్ళ జీవితాన్ని గడిపారు. ఇళ్ళు ఎప్పుడు వచ్చాయి?
నిన్నటి నుంచి.
నిన్నటి నుంచి. ఎవరన్నా వచ్చారా? ప్ర- ప్రభుత్వ అధికారులు ఎవరన్నా వచ్చారా?
వచ్చారు కానీ ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు ఏం పట్టించుకోలేదన్న.
చెప్పండి.
కుర్రకారు మొత్తం తీసుకొచ్చి భోజనాలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇక్కడ మొత్తం పిల్లలు వీళ్ళంతా భోజనానికి రాత్రి ఇబ్బంది పడుతుంటే ఇక్కడికి వచ్చి భోజనం, వాటర్ అవన్నీ తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ సూర్యనారాయణ గారు అని ఇక్కడ కుర్రకారు బ్యాచ్ మొత్తం తీసుకొచ్చి మా అవస్థలు చూడలేక తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయారు. కనీసం భోజనం చేసుకోవడానికి, వండుకోవడానికి కూడా ఇబ్బందిగా పడుతున్నాం. కనీసం వచ్చి ఎవరు వచ్చి పట్టించుకోవట్లేదు, చూడట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. రోడ్డు మీద వాళ్ళు రోడ్డు మీదనే వెళ్ళిపోతున్నారు. మరి మేము మనుషులమే కదా, కొంచెం పట్టించుకోవాలి కదా మమ్మల్ని.
పాములు అవన్నీ ఇళ్ళలో వస్తున్నాయి. నిద్ర మాకు లేదు, రెండు రోజులు మాకు నిద్ర లేదు, ఆకలే లేదు, ఆకలైనా కానీ తిండి లేదు.
తిరుగుతారు. ఇప్పుడేమో కార్లు వచ్చి మిల్లు వరకు వచ్చి, ఇక్కడ మిల్లు ఉంది uma colony దాటిన తర్వాత, ఆ మిల్లు వరకు వచ్చి అక్కడి నుంచి అటు ఈ బురదలో ఈ నీళ్ళలో ఎవరు తిరుగుతారు, ఎవరు చూస్తారు అని వెళ్ళిపోయిన వాళ్ళే కానీ ఇక్కడ పసిపిల్లగాళ్ళతో ఉన్నారు అందరూ అని చెప్పి ఒక్కళ్ళు కూడా వచ్చి మరి మీరు తిన్నారా తినలేదా, అసలు మీ పొజిషన్ ఏంది అని చెప్పి ఒక్కళ్ళు కూడా అడిగిన వాళ్ళే లేరు ఇక్కడికి వచ్చి. మరి అందరు పసిపిల్లగాళ్ళతో నెలలతో ఉన్న పిల్లలతో పెట్టుకొని ఉంటున్నాం. మరి ఇక్కడ ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఆదరించిన వాళ్ళు లేరు.
ఇక్కడ ఇక్కడ చూడండి, నిన్న గర్భిణీ స్త్రీలు కూడా ఉన్నారు.
ఆ, గర్భిణీ
గర్భిణీ స్త్రీలు కూడా ఉన్నారు. చూడండి, వాళ్ళ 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 బాధని ఏ రకంగా వ్యక్తపరచాలో కూడా తెలియని పరిస్థితిలో వాళ్ళు ఈ- ఈ రకమైనటువంటి ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అమ్మ చెప్పు, రాత్రంతా మీరు ఈ నీళ్ళలోనే ఉన్నారా?
పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి, మొత్తం వచ్చిపోతున్నాయి. ఎలా అయినా తప్పదా?
మీ ఆరోగ్యం గురించి వచ్చి ఎవరన్నా అధికారులు కానీ మీకు ఎవరన్నా?
ఎవరు అసలు ఇప్పుడు మీరు రావటమేనండి, ఎవరు రాలేదు అసలు.
ఆరోగ్యం గురించి ఏం పట్టించుకుంటారండి? పిల్లల పాల ప్యాకెట్లకి ఇబ్బంది ఉంది తెచ్చుకోవడం చేసుకోవడం.
మీ బాధ ఏంటి?
నిద్ర లేదే లేదండి, పాములతో బాధ ఇవన్నీ మాకు నిద్ర లేదు, అన్నం లేదు. రాత్రి నుంచి రెండు రోజులు మంచి తిప్పలు పడుతున్నామండి.
బాధపడుతున్నావా? నీళ్ళల్లో ఆడుకుంటున్నావా?
బాధపడుతున్నా.
నీళ్ళ ప్రభావం ఏంటి అసలు? తెలియక కాలు పెడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? చూడండి.
చూసారు, దాదాపుగా ఇది ఇరవై అడుగుల కర్ర. మాక్సిమం స్ట్రైట్ ఫార్వర్డ్లో పెట్టినా ఎలా పెట్టినా ఎంత లోతుకి వెళ్తుందో చూడండి. ఇంకా ముందుకెళ్తే ఈ రకంగానే ఇంకా పైకి వెళ్తూ ఉంటుంది. ఇలాంటి ప్రాంతంలో చిన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలు, పెద్దవాళ్ళు నివసిస్తున్నారంటే వీటిపైన అధికారులు ఏ రకమైనటువంటి దృష్టి సారించాలో తెలియచేసే ప్రయత్నంలో ఇది ఒక భాగం.